గారు ఒకసారి విందామా? మళ్ళీ కూడా విందాం మనం. ప్రసన్న కుమార్ ఏమన్నారో
అట్లాగే మేడం, ఓకే,
ఆయన వినిపించండి
ఒకసారి విందాం ప్లీజ్.
పిహెచ్డిలో అవినీతిని నేర్చుకున్నాను. నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏంది ఆ పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ అది. అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు. ఎస్, అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది? తెస్తాం, అవసరమైతే తెస్తాం. నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని. మాకు ఉదయం లేస్తే ఏడ అప్పు దొరకదు, దాన్ని తంటాలు పడుతుంటాం. దాంట్లో తప్పేముంది? మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా. కులనోటు రాసిస్తాము, చెక్ ఇస్తాము. అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో. ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కు పచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు ప్రభాకర్ రెడ్డి.
రైట్. ఏమంటారు రామారావు గారు? మీరే స్వయంగా విన్నారు, ముక్కు పచ్చలారని పిల్లని తీసుకొచ్చి నేను చేసేవాడిని కదా నన్ను అడిగితే అని. ఏంటి, ఒక మైనర్ బాలికను తీసుకొచ్చి మీరు బలి చేస్తారా?
ఇక్కడ మనం ఒకటి గమనించాలి మేడం, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు,
ఆహా, మీరు మాట్లాడే మాటలు తప్పు కాదు అంటారా?
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అట్లాగే సోమిరెడ్డి గారి కుటుంబం దగ్గర బంధుత్వాలు ఉన్నటువంటి కుటుంబాలు మేడం. ఆ కుటుంబంలో కోడలు వెళ్ళినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు తర్వాత వాళ్ళ భర్త మరణానంతరం అది మరి కోలివింగా లేకుంటే మ్యారేజ్ మనకు తెలియదు, తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో ఆమె సహచర జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి స్వతహాగా కొంత మంచి పేరుంది మేడం. అయితే ఈవిడ ప్రోద్బలంతో ఆయన కూడా నెల్లూరు జిల్లాలో అకృత్యాలకి పాల్పడుతున్నాడు అనేటువంటి భావన చాలా మందిలో ఉంది. అందులో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇంకా ఎక్కువ ఉండొచ్చు, ఎందుకంటే ఆయన మీద పోటీ చేసి చాలా బహిరంగ సభల్లో ఇద్దరు కూడా వాదోపవాదాలు జరిగినటువంటి అంశం ఉంది.
అంతే, అంటే ఓటమి భయం. ఓటమి అంటే ఒక లేడీ పైన ఓటమి చెందాను నేను, ఆ ఆక్రోశంతోనే ఈ విధంగా ఒక క్యారెక్టర్ని అక్కడ మీరు చంపేస్తున్నారు. ఒక అమ్మాయి క్యారెక్టర్ని చంపేస్తున్నారు, మహిళని కూడా చూడకుండా. అంటే ఇప్పుడు మహిళని చూడకుండా క్యారెక్టర్ని చంపేస్తే, ఈ వ్యక్తిగతంగా హననం చేస్తే ఇంకా రాజకీయాల నుంచి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా?
ఇక్కడ
లేకపోతే దానికి రెట్టింపు తయారవుతున్నారా? ఈ మధ్యకాలంలో మహిళలు ఏ విధంగా ఉన్నారు మీరు చూస్తున్నారు, రైట్? మీరు ఎంతసేపు మాట్లాడినా కూడా మీది తప్పు కాదనే మాట్లాడతారు, ఎదుటి వాడిదే తప్పు అని మాట్లాడతారు.
మేడం
నిన్న సేమ్ డిబేట్లో కూడా ఇలాగే మాట్లాడారు లక్ష్మణరావు గారు.
నేను అట్లా కాదు మేడం, నేను తప్పు ఒప్పుల గురించి మాట్లాడాలి. ఇక్కడ ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బలహీన వర్గాలు, బడుగు వర్గాలని కానీ, మహిళలని కానీ, లేకపోతే పురుషులని కానీ ఈ తేడా ఎక్కడ ఉంటుంది మేడం? కాంపిటీషన్ లో వాళ్ళకి అన్ని శక్తియుక్తులు ఉంటేనే కదా మేడం పోరాడి గెలిచింది.
ఇప్పుడు కూడా రామారావు గారు మీరు ఒక మాట తప్పు చెప్పారు. రామారావు గారు ఇప్పుడు కూడా మీరు ఒక మాట తప్పు చెప్పారు.
నేనేమంటున్నానంటే అక్కడికి వచ్చిన తర్వాత ఈ యొక్క నిందాప నిందలు చాలా ఉంటాయి. ఇప్పుడు రోజా గారి మీద చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఇప్పుడు గౌరవ శాసనసభ స్పీకర్ ఏ విధంగా అసాసినేట్ చేసాడో మనం చూస్తే తెలుస్తా ఉంటుంది. అట్లాగే ఇక్కడ కిరాక్ ఆరిపోయినటువంటి వ్యక్తి రోజా గారి పట్ల ఏం మాట్లాడుతున్నారో మనకు తెలుసు. ఇట్లా YCP లో మహిళల మీద కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా మాట్లాడారు మేడం. అసలు ఇది ఈ యొక్క సబ్జెక్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇప్పుడు 4.0 CM గా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటున్నారు, ఎక్కడ కూడా మందలించలేదు కదా మేడం.
రామారావు గారు, కూటమి ప్రభుత్వంలో మహిళల పైన అఘాత్యాలు జరుగుతున్నాయని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంటుంది. ఓకే, ఇప్పుడు మీరేమంటారు? అంటే మీ ప్రభుత్వ హయాంలో అసలు ఇలాంటి అఘాయిత్యాలు ఏమీ జరగలేదంటారా? మనం బాలీవుడ్ నటి విషయంలో చూడలేదా?
మేడం
కేసు పెట్టిన విషయం మనకు అందరికీ తెలియదా? అంటే మీ ప్రభుత్వ హయాంలో అసలు ఏమి మహిళల పైన అఘాత్యాలే జరగలేదా?
మేడం
ఎన్ని జరిగాయి? ఎన్ని అఘాయిత్యాలు జరిగాయి?
కాదు మేడం,
ఎన్ని అత్యాచారాలు జరిగాయి?
ఇక్కడ సమాజంలో వ్యవస్థలో జరుగుతూ ఉంటాయి జనరల్ గా. నేనేమంటున్నానంటే కూటమి ప్రభుత్వానికి మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తేడా చెప్తున్నా మేడం. ఇక్కడ తెలంగాణలో ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మహిళల రక్షణ కోసం దిశ చట్టం మేము తీసుకొస్తే దాన్ని రద్దు చేశారు మేడం, ఇప్పుడు దాన్ని తీసేశారు.
అసలు దిశా చట్టం ఏమైనా పనిచేసిందా మీ ప్రభుత్వ హయాంలో?
అట్లాగే పాలనా పరంగా మేడం ఒక చిన్న చిన్న సబ్మిషన్ మేడం,
దిశా చట్టం ఏమైనా పనిచేసిందా చెప్పండి, మీరు నిజాలు మాట్లాడండి.
మేడం ఒక చిన్న సబ్మిషన్ మేడం. ఇక్కడ 50% ఉన్నటువంటి మహిళలకు కేంద్రం ఏదైతే జాతీయ స్థాయిలో 33% రిజర్వేషన్ కోసం ఒక పక్క పోరాడుతా ఉంటే 50% మహిళలకు పదవుల్లో కుర్చీలు వేసి పదవులు అలంకరింపజేసినటువంటి ఘనత మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది కదా మేడం. మహిళల పట్ల మా పార్టీ అంకిత భావంతో ఉందనే దానికి ఇదే కదా ఉదాహరణ. 50% ఏదైతే కార్పొరేషన్లో కానీ ఏదైతే నామినేటెడ్ పోస్టులో కానీ 50% మహిళలను మేము ఆదరించాం కదా మేడం. ఇక్కడ ఈ ప్రభుత్వానికి ఏమైనా అటువంటి చిత్తశుద్ధి ఉందా?
మరి ఆదరించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు తిడుతున్నారు?
ఉన్నటువంటి దిశను ఇక్కడ ఒక నాయకుడిని మీరు బేరీ చేసుకోవద్దు మేడం.
ఓకే, మీరు గౌరవం ఇచ్చారు, మహిళలంటే మీకు చాలా రెస్పెక్ట్. అలాంటిది ఇప్పుడు మీరు ఎందుకు తిడుతున్నారు? మరి మీరు అంత గౌరవం ఇచ్చిన వాళ్ళు ఈ రోజు ఒక మహిళను ఎందుకు చేశారు?
మేము తిట్టట్లేదు మేడం. ఇక్కడ పర్సనల్
ఆ మహిళ కూడా మీ పార్టీలో ఉన్నప్పుడే కదా, ఒకసారి ఒకప్పుడు పనిచేసిన వాళ్ళే కదా. అంటే ఇప్పుడు పార్టీ మారంగానే మీకు చేదైపోయిందా? ఆ పార్టీలో ఉన్నప్పుడు మాత్రం అన్నదానాలు చేశారు, ఆదానాలు చేశారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చాలా మంచివారు అన్నవాళ్ళు ఇప్పుడే మంచిది కాదని ఎందుకు అంటున్నారు?
మేము ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మంచిగా చెడే కాదండి. ఇక్కడ అక్కడ రాజకీయ వైరం జరుగుతుంది. ఒక నియోజకవర్గానికి సంబంధించిన అంశం అదే మేడం.
మరి ఆ పర్సనల్ విషయంలో మీరు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? బ్లాక్ మెయిలింగ్ చేసి పెళ్లి చేసుకుంది, లేకపోతే ఇంకేదో చేసుకుంది, అవన్నీ మనకు అనవసరం.
ఒక నియోజకవర్గానికి సంబంధించిన అంశాన్ని మనం రాష్ట్రం ప్రాతిపదికగా ఎలా తీసుకుంటాం మేడం? రాష్ట్ర ప్రాతిపదికగా తీసుకునేటువంటి అంశం కాదు అది. ఎక్కడో ఒక నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి వాళ్ళ బంధువుల మధ్య పోరాటము, అది కూడా గమనించాలి.
రైట్, మాట్లాడదాం.
వాళ్ళ బంధువుల మధ్య, వాళ్ళ కుటుంబాల మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో జరుగుతున్నటువంటి వ్యాఖ్యలే తప్ప అది పార్టీలకి ఎలా మనం ఆపాదిస్తాం మేడం? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్రిస్టల్ క్లియర్ గా మహిళా విధానం ఏ విధంగా ఉండాలో చెప్పారు కదా మేడం. దిశ చట్టాన్ని అసలు చట్టం చేయలేదు, కేంద్ర ప్రభుత్వం ఆమోదించలేదని
అందుకనే ఇప్పుడు ఇలా చేస్తున్నారు. రైట్.